Hi friends, welcome to our channel. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. తెలంగాణలో రైతులకి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు అండి. మనకి కింటాకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ చొప్పున మనకి మనకి బోనస్ రాబోతుంది. కింటాకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ బోనస్ రూపంలో రాబోతుంది. అది కూడా మనం ఎక్కడ సన్న ఓట్లు చేసిన వాళ్ళకే, సన్న ఓట్లు సాగు చేసిన వాళ్ళకే ఈ కింటాకి ఐదు వందలు అనేది కూడా కేంద్ర మంత్రి ప్రభుత్వం నుంచి తెలిపారు. అది ఆల్రెడీ కొందరు ముందల ముందల చేసిన వాళ్ళకి కొంతమంది పడుతున్నాయి. పడని వాళ్ళు ఎలాగంటే, మీరు బియ్యం కాంటా చేసే దగ్గరనే ఎమ్మటే కొనుగోలుదారి కేంద్రంలోనే మన బ్యాంక్ అకౌంట్లో అనేది బ్యాంక్ అకౌంట్ తీసుకుంటున్నారు వాళ్ళు. ఆ బ్యాంక్ అకౌంట్లోనే ఎమ్మటే పడిపోతున్నాయి, స్పాట్లో బ్యాంక్ అకౌంట్లోనే పడిపోతున్నాయి. అవి క్యాష్ రూపంలో వచ్చేది కాదు. ఓన్లీ కింటాకి ఫైవ్ హండ్రెడ్ సన్న ఓట్లు సాగు చేసే వాళ్ళకే వస్తున్నాయి అనేసి కూడా చెప్పారు. అది ఎమ్మటే మనం బ్యాంక్ అకౌంట్లో పడుతుంది. అలాగే రైతు భరోసా గురించి కూడా కొత్తగా శుభవార్త వచ్చిందండి. రైతు భరోసా, రైతు బంధు, రైతు బంధుని ఇప్పుడు మన కాంగ్రెస్ ప్రభుత్వంలో రైతు భరోసాగా మారింది. ఆ రైతు భరోసా అనేది మనకి విడతల వారీగా వేస్తామనేసి కూడా చెప్తున్నారు. అది ఎలా పడుతుందంటే, మనకి ఫస్ట్ ముప్పై గుంటలు, ఎకరం, రెండు ఎకరాలు భూమి వెరిఫికేషన్ చేసుకున్న తర్వాత, అది కూడా అందరికి కాదు, అది ఓన్లీ కౌలు రైతుకు చేసే వాళ్ళ గురించి అనేది చర్చలు నడుస్తున్నాయి. అది ఎలా వేయాలి, ఎలా చేయాలి, ఎలా ఉండాలి అనేసి దాని గురించి ప్రాసెస్ ఇన్ని రోజులు లేట్ అయిపోయింది. పైనుంచి కూడా నిధులు లేవు, ఒక్కొక్కటి మేము పథకాలు చేస్తూనే ఉన్నాము, ఇంకా మిగతాది కూడా చేయబోతున్నాం అనేసి కూడా మన మంత్రి గారు చెప్తున్నారు. ఇది ల్యాండ్ దూర చేసిన తర్వాత మిగతా అనేది రైతు భరోసా రూపంలో మనకి ఎకరానికి ఏడు వేల ఐదు వందల చొప్పున మనకి పడుతుంది అనేసి కూడా చెప్తున్నారు. అలాగే కొంతమందికి రుణమాఫీ ఉన్నది. రుణమాఫీ కాని వారు కూడా రెండు లక్షల లోపు ఉన్న వాళ్ళు, రెండు లక్షల పైకి ఉన్నవారు కూడా ఈ ఈ ఇయర్ ఎండింగ్ లోపు రుణమాఫీ అవుతుంది అనేసి కూడా అది కూడా హామీ ఇచ్చారు. ఈ న్యూ న్యూ ఇయర్ కల్లా, మళ్ళీ వచ్చే జనవరి కల్లా మనకి రైతు భరోసా, రైతు బంధు, నెక్స్ట్ ఇవి అనేది నడుస్తున్నది కాబట్టి ఈ చర్చలు అనేది నడుస్తున్నాయి. ఇవన్నీ సాగుతాయా, మరి ఎలా ఉంటుందో, మళ్ళీ ప్రాసెస్ నెక్స్ట్ ప్రాసెస్ ఏం పెడతారో అనేసి కూడా మరి ఇక మళ్ళీ వచ్చే దాని గురించి కూడా చూస్తున్నాం. మరి ఇదన్నా మనకి డిసెంబర్ లాస్ట్ వరకు చేస్తామనేసి కూడా చెప్తున్నారు. మరి ఇది అవుతుందా కాదా అనేసి కూడా మీరు కామెంట్ చేయండి. ఎలా ఉంటుందో అనేది కూడా ప్రాసెస్ చూసుకుందాం. ఇదే అండి ఈరోజు వీడియో. మీకు ఏదైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ చేయండి, దాని గురించి కూడా ఒక వీడియో చేద్దాం. ఇదండి ఈరోజు వీడియో.